మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మున్సిపాలిటీలోని పలు వార్డులలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. లక్సెట్టిపేట్ మున్సిపాలిటీలోని పలు వార్డుల్లో తిరుక్కుంటూ ప్రజలకు బాపు, అంబేద్కర్ భావజాలాలను తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీపీసీసీ జనరల్ సెక్రటరీ చిట్ల సత్యనారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇటీవల బీజేపీ పార్టీ పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతిని నెలకొల్పుతున్నాయన్నారు. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయన్నారు. ఇలాంటి తరుణంలో శాంతి అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అమలు చేస్తూ మన గొప్ప రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి చిత్తశుద్ధితో అంకిత భావంతో అహర్నిశలు కృషి చేద్దామన్నారు. మహాత్మా గాంధీ, బాబాసాహెబ్ అంబేద్కర్ల యొక్క ఆశయాలను మున్సిపాలిటీలో వార్డు వార్డులలో వివరిస్తూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి గురించి ప్రజల్లో ముందుకు తీసుకెళ్తామన్నారు. అలాగే మన ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మన మంచిర్యాల నియోజకవర్గాన్ని రాష్ట్రం నుంచి ఎన్నో నిధులు తీసుకువస్తూ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు ఎండి ఆరిఫ్, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చల్లా నాగభూషణం, మాజీ ఎంపీటీసీ మడిపెల్లి స్వామి, గుత్తికొండ శ్రీధర్, కోఆప్షన్ సభ్యులు సయ్యద్ మహాదా అలీ, అమీర్, నవాబ్, రాజు, గోపతి రమేష్, వెంకటస్వామి గౌడ్, రవేందర్, సుగుణాకర్, రాజమౌళి, గడుసు రవేందర్, రాకేష్, వెంకటస్వామి మరియు వివిధ వార్డు అధ్యక్షులు, వివిధ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఉద్యోగాలు ఇస్తా అన్నారు మోడీ గారు. మరి ఎవరికి ఎన్ని ఉద్యోగాలు మీరు ఇచ్చిర్రో మరి ప్రజలు మీకు అడుగుతుండ్రు, సమాధానం చెప్పే అవసరం మీకున్నది. ఈరోజు బూటకు మాటలు మాట్లాడి ప్రజలను రెచ్చగొడుతూ పబ్బం గడుపుకునే పరిస్థితి బీజేపీ వాళ్ళది మీది. ఈ ఒకవేళ ఈ చిన్న చిన్న గ్రామాల నుంచి యువకులు ఏదైతున్నారో వాళ్లకు పార్టీల జెండాలు మోసుకుని జరుగుతుండ్రు. కానీ మీ కొడుకులు ఎక్కడున్నారు? మంచి మంచి రెస్టారెంట్లో, మంచి మంచి ఆఫీసులలో చల్లగా ఏసీలో పడుకుంటుర్రు. మరి వాళ్లకు జెండాలు పట్టే అవసరం లేదా అని అడుగుతున్నాం బీజేపీ వాళ్ళకు. అంటే మీ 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 వాళ్ళు ఏమో ఏసీలో ఉంటారు, ఇక్కడ కార్యకర్తలు ఏమో ఎండలో తిరుగుతారు. ఇది ఈ పద్ధతి ప్రతి బీజేపీ కార్యకర్త కూడా మీరు తెలుసుకునే అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అందరికి కలుపుకోయే పార్టీ, బీద బడుగు వర్గాల పార్టీ, మహిళల పార్టీ, హిందువుల పార్టీ, ముస్లింల పార్టీ, బీసీల పార్టీ, ఎస్టీల పార్టీ, అందరి కులాల అతీతంగా పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు మంచిర్యాల నియోజకవర్గము 119 వందల నియోజకవర్గాలు, 119 నియోజకవర్గాల్లో ముందు వరుసలో ఉన్న మా మంచిర్యాల నియోజకవర్గం.
భావంతో, మా భావనతోటి క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందూస్ బాయి బాయ్ అని బ్రతుకుతున్నామో ఆ జీవనే మనం సాచాలి. ఈ కులాల పేరట, మతాల పేరట విడిపోయి దేశాన్ని ముక్కలు చేయొద్దని చెప్పి సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ నియోజకవర్గాన్ని తీసుకపోతే పెద్ద ప్రేమ్ సాగర్ గారి నాయకత్వంలో మంచిర్యాల నియోజకవర్గం మరి దినదిన అభివృద్ధి చెందుతుంది. అనేకమైన ఫండ్స్ తీసుకొచ్చి పెద్దలు ప్రేమ్ సాగర్ గారు నిరంతరం కృషి చేస్తూ లక్షల, కొన్ని వేల కోట్ల, అంటే 1000 కోట్ల బడ్జెట్ను తీసుకొచ్చి ఈ రోజు అభివృద్ధి పేరిట సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, మరి కరకట్టలు కావచ్చు, మహాప్రస్థానం కావచ్చు, ఇలా అనేకమైన డెవలప్మెంట్ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఈరోజు తెలంగాణలో ప్రజాస్వామ్యం మరి వర్ధిల్లుతూ ప్రజలను కొనసాగుతుంది. మనం నిన్నటిగా నిన్ననే మరి ప్రతి పేదవాడు కూడా ఎవరైతే సంపన్నులు సన్న బియ్యం తింటున్నారో ఆ సన్న బియ్యాన్ని నా పేద కుటుంబానికి, ప్రతి కుటుంబానికి అందించాలనే సంకల్పంతో కాంగ్రెస్ మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఈరోజు సన్న బియ్యం పంపిణీ కూడా చేపట్టడం జరిగింది. ఏదైతే 6 గ్యారంటీలు మనం హామీ ఇచ్చామో దాంట్లో 4 గ్యారంటీలు ఇంప్లిమెంట్ అయినాయి. సోదరిమణులు మరి ఫ్రీ బస్ పేరిట జర్నీ చేయడం జరుగుతుంది. రైతుకు రుణమాఫీ జరిగింది. ప్రతి ఒక్కరికి ఏదైతే 6 హామీలు ఇవ్వడం జరిగిందో కాంగ్రెస్ పార్టీ 4టిని నెరవేర్చింది. 2 కూడా ఈ బడ్జెట్ లోపం వల్ల కొంచెం డిలే అవుతుంది, అప్పుడు అతి త్వరలో నెరవేరుస్తుంది. కానీ బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు ఒక నాణ్యానికి రెండు పక్కల వాళ్ళిద్దరు ఒకటే, ఇద్దరు ఒకటై ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ ఈ రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగుతూ ఉంటే చూసి ఓర్వలేక మరి అనేకమైన నిందారోపణలతోటి ప్రభుత్వాన్ని బదనాం చేసే కార్యక్రమం చేపట్టింది. దాన్ని అందరూ కూడా ప్రజలు గ్రహించాలి. ఎప్పుడైనా బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ద్వారానే బడుగు బలహీన వర్గాలకు భవిష్యత్తు ఉంటుంది తప్ప ఈ బీజేపీ ఏదైతే మతతత్వ పార్టీ ఉందో వారితోటి ఎలాంటి ప్రయోజనం లేదు. ఈ దేశాన్ని ముక్కలు చేసి సర్వనాశనం చేయడమే వాళ్ళ కంకణం కట్టుకున్నారు బీజేపీ. ఖబర్దార్ బీజేపీ సోదరులారా, బీజేపీ అగ్రనాయకత్వానికి సవాల్ ఇస్తున్నాం. కాంగ్రెస్ మీ ఆటలు సాగనివ్వదు. బడుగు బలహీన వర్గాల ఆశయాలు కొనసాగించే విధంగా, రాజ్యాంగాన్ని పరిరక్షించే విధంగా జై బాపు, జై భీము, జై సంవిధానాన్ని నిదానంతో మేము ప్రతి పౌరుణ్ణి కదిలిస్తాం. మీ ఆటలు భవిష్యత్తులో సాగవని చెప్పి సందర్భంగా తెలియడం జరుగుతుంది.